హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mythili Spiritual Talks. నేను ఇదివరకటి వీడియోలో సౌందర్యలహరి పారాయణం వల్ల మా ఇంట్లో జరిగినటువంటి సంఘటనలు, అనుభవాలు మీకు చెప్తానని చెప్పాను. అదే విషయాన్ని ఈరోజు మీ ముందుకు వీడియో రూపంలో తీసుకువస్తున్నాను. మా ఫ్రెండ్కు ఒక అమ్మాయికి చాలా రోజులు పెళ్లి కాలేదు. ఎన్ని సంబంధాలు చూసినప్పటికీ కూడా దగ్గరగా వచ్చి క్యాన్సిల్ అయిపోతూ ఉంటే అప్పుడు నేను ఆ అమ్మాయికి సౌందర్యలహరిలోని మొదటి శ్లోకమైనటువంటి శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో నఖలు కుశలః స్పందితుమపి అతస్త్వాం ఆరాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. ఈ శ్లోకాన్ని ఆ దసరా 10 రోజులు కూడా, దసరా అనేటువంటిది శక్తి ఉపాసనకు చాలా శ్రేష్టమని పెద్దలు చెప్తారు. అందుకని దసరా 10 రోజులు ఆ అమ్మాయి చేత రోజు 108 సార్లు చెప్పించేసరికి చెప్పి ఉపవాసం దసరాలో ఆ అమ్మాయి ఉండింది. ఆ రకంగా ఈ శ్లోకాన్ని పారాయణం చేయటం వల్ల ఆ అమ్మాయికి వెంటనే పెళ్లి సంబంధం కుదిరి చాలా హ్యాపీగా స్థిరపడింది. అదేవిధంగా మేము చాలా చిన్న వయసులోనే ఈ సౌందర్యలహరి పారాయణం వల్ల నేను కూడా ప్రతినిత్యము 108 సార్లు సౌందర్యలహరి ఈ శ్లోకాన్ని పారాయణం చేసేదాన్ని. ఆ ఒకరోజు పారాయణ క్రమంలో కళ్ళు మూసుకొని ఉండంగా ఎవరో ఒక చిన్న బాల రూపంలో నా ముందు కదులుతున్నట్టుగా నాకు అగుపించి నన్ను ఆశీర్వదిస్తున్నట్టుగా నాకు అగుపించింది. నేను అనుకున్నాను అప్పుడు నాకు అమ్మవారి ఆశీర్వాదమే లభించింది అనని. అదేవిధంగా ఇప్పుడు నాకు ఏ సమస్య వచ్చినా కూడా ఈ శ్లోకాన్నే పారాయణం చేసి నా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నేను సాల్వ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా మూడో శ్లోకమైనటువంటి అవిద్యానామంతస్తిమిరమిహిర ద్వీపనగరి జడానాం చైతన్యస్తబక మకరంద శృతిఝరి దరిద్రాణాం చింతామణి గుణనిక జన్మజల్ధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపు వరాహస్య భవతి. ఈ శ్లోకాన్ని పిల్లల చేత పారాయణం చేయించడం వల్ల వాళ్లకు ఉన్నతమైనటువంటి యోగ్యమైనటువంటి విద్య లభించి ఉన్నతమైనటువంటి జీవితాన్ని, ఉద్యోగాల్ని పొందుతున్నారు. మా పిల్లలందరి చేత చిన్నప్పటి నుండే ఈ యొక్క శ్లోకాన్ని పారాయణం వల్ల వీళ్ళంతా కూడా ఇప్పుడు మంచి మంచి ఉద్యోగాలలో, విద్యలలో అన్నిట్లోనూ స్థిరంగా వీళ్ళు స్థిరపడుతున్నారు. అదేవిధంగా ఎవరికైనా కూడా అబ్బాయి పుత్ర సంతానం కావాలి అంటే దీనికి సంబంధించినటువంటి శ్లోకాలు కూడా ఇక్కడ ఉన్నాయి. అయితే ఇక్కడ మాత్రము ఒక శ్లోకానికి ముందు వెనుక 2 శ్లోకాలు, మొత్తం టోటల్ మీద 3 శ్లోకాలను ఒక పౌర్ణమి రోజు పిలిచి మా ఇంటికి, నేను ఇప్పటి వరకు కూడా 6 మందికి ఈ శ్లోక పారాయణం కోసం ఇచ్చినాను. ఇచ్చేసరికి ఎవరెవరైతే పారాయణం చేసినారో వాళ్ళందరికీ కూడా పుత్ర సంతానం అనేటువంటిది కలిగింది. చెరుగ్గడ చేతిలో పెట్టుకున్న అమ్మవారి యొక్క ఫోటోను పెట్టుకొని వాళ్ళు పూజ చేసుకోమని చెప్పి ఉంటుంది. కానీ ఈ రకంగా నేను వాళ్ళకి ఆ శ్లోకం ఇచ్చినప్పుడు మాత్రము ఒక్క రూపాయి కూడా వాళ్ళతో మాత్రం నేను ఎవ్వరితో కూడా తీసుకోలేదు, తీసుకోను కూడా. ఇదంతా కూడా అమ్మవారి కృపా కటాక్షము. ఆ అమ్మవారు శంకరాచార్యుల వారికి ఇచ్చినారు. ఆ స్వామి శంకరుల వారు, శంకర భగవత్పదుల వారు మనకిచ్చినారు. మనం నిత్య పారాయణం కోసం దీన్ని ఉపయోగించాలే కానీ డబ్బు కోసము కాదు అని నా ఉద్దేశం. అదేవిధంగా ఎవరికైనా కూడా వాళ్ళ హస్బెండ్స్కి ఆరోగ్యం బాగలేకుండా ఉంటే అప్పుడు 28వ శ్లోకమైన సుధామప్యాస్వాత్య ప్రతిభయ జరామృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధి శతమఖాద్యాదివిశదః కరాళం యచ్వేళం కబళితవధ కాలకలన నశంభోస్తన్మూలం తవ జననీ తాటంక మహిమ. ఈ శ్లోక పారాయణం వల్ల అమ్మవారు సౌమాంగల్యాన్ని, సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఈ పారాయణాన్ని మా నాన్నకు ఆరోగ్యం బాగలేనప్పుడు మా అమ్మ చేసి మా నాన్న యొక్క ఆరోగ్యం కుదుట పడేటట్టుగా మా అమ్మ అమ్మవారి కృపా కటాక్షం వల్ల కుదుటపడింది. అదేవిధంగా ఎవరైనా కూడా ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తూ ఉంటే, మా బంధువుల అబ్బాయికే ఉద్యోగం కోసం ఆ అబ్బాయి ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు అన్ని ఇంటర్వ్యూల దాకా పోయి సెలెక్ట్ అవ్వడం జరగలేదు. అప్పుడు ఏం చేసినామంటే 22వ శ్లోకమైనటువంటి భవానిత్వం దాసేమయి వితర దృష్టిం సకరుణ ఇతి స్తోతుం వాంఛాన్ కథయతి భవానిత్వమితి యః తదైవత్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుట మకుట నీరాజిత పదాం అనేటువంటి శ్లోకాన్ని ఆ అబ్బాయి పారాయణం చేసేసరికి ఆ అబ్బాయికి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ వచ్చి సెలెక్ట్ అయ్యి ఇంటర్వ్యూలో ఈరోజు హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రతి సమస్యకు కూడా సౌందర్యలహరి అనేటువంటిది ఇంకా చాలా చాలా ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడాను ఈ సౌందర్యలహరి అనేటువంటిది చాలా బాగా పనిచేస్తుంది. మీరు కూడా నేర్చుకోండి. ఎవరికైనా ఏమైనా ప్రాబ్లం ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి, దానికి వీలైతే సొల్యూషన్ నేను చెప్తాను. శ్రీమాత్రే నమః.